Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Mangalagiri MLA Alla Ramakrishna Reddy తన ఎమ్మెల్యే పదవికి అలాగనే పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? మీరు ఏమైనా సంప్రదింపులు చేయడం జరిగిందా పార్టీ బలోపేతానికి సంబంధించి?
రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి నియోజకవర్గాల్లో అనేక మంది నాయకులు, కొంతమంది నాతోటి, కొంతమంది హైకమాండ్ తోటి టచ్లో ఉన్నారు. యాజ్ అండ్ when అటువంటివన్నీ కూడా మెటీరియల్ అయినప్పుడు మీ ముందు పెట్టి జాయిన్ చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో సింగిల్గా వెళ్ళబోతుందా, లేదంటే ఏదైనా ఎలియన్స్తో వెళ్ళబోతుందా?
ఇప్పటివరకైతే కాంగ్రెస్ పార్టీ సింగిల్గానే వెళ్ళాలని భావిస్తున్నాము. బట్ ఇండియా నేషనల్ ఎరీనాలో ఇండియాలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ సిపిఐ కానీ సిపిఎం కానీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క భావసారూప్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలతోటి కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ ప్లాట్ఫామ్ షేర్ చేసుకుంటుంది. ఇష్యూస్ మీద వాళ్ళతో కలిసి పనిచేస్తుంది. హైకమాండ్ డైరెక్షను, కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారి యొక్క డైరెక్షన్ తోటి ఆయా రాజకీయ పార్టీలతోటి అలయన్స్ అనేటువంటిది అప్పుడు మేము ఆలోచించడం జరుగుతుంది.
తెలంగాణ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం ఇంటర్నల్గా సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ తెలుగుదేశంతో కలిసి వెళ్ళే ఆలోచనలో లేదా కాంగ్రెస్ పార్టీ?
అటువంటి ఆలోచన ఏమీ లేదు. అబ్సల్యూట్గా కాంగ్రెస్ పార్టీ ఇండిపెండెంట్గా పోటీ చేయాలని ఆలోచిస్తాం.
జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తున్నాయి. మరి బీజేపీ కూడా జనసేనతో కలిసి ఉంది. ఒకవేళ తెలుగుదేశం, జనసేన, కాంగ్రెస్ వెళ్ళే అవకాశం లేదంటారా? మరి
ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, జనసేన తెలుగుదేశమే కాదు, ఈవెన్ వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీతోటే ఉంది. రాష్ట్ర ప్రయోజనాల కన్నా కూడా స్వార్థ ప్రయోజనాలకి, స్వప్రయోజనాల కోసం. అదే మేము ప్రజలకు చెప్పేది. చంద్రబాబు నాయుడు గారికి ఓటేసినా, పవన్ కళ్యాణ్ గారికి వేసినా, మరి జగన్మోహన్ రెడ్డి గారికి వేసినా, ఎవరికి వేసినా కూడా ఈ ముగ్గురులో భారతీయ జనతా పార్టీకి ఓటేసినట్టే. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. వేస్తే స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ, పోలవరం లాంటి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రాజెక్ట్స్ని ఏర్పాటు చేయడం కానీ, విభజన హామీలను అమలు చేయడం కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందుకోసమే ఈ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే 1 ఇయర్ పూర్తవుతుంది. ఈ 1 ఇయర్లో మీరు చేసిన కృషి అంటే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఎంతవరకు పెరిగిందంటే ఏం చెప్తారు?
గ్రాఫ్ ఎంతవరకు పెరిగిందనేటువంటిది ప్రత్యక్షంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో దానికి చెప్పడానికి ఏం పారామీటర్లు ఉండవు. కానీ పొలిటికల్గా మాత్రం విజిబిలిటీ పెరిగింది. కష్టపడి పనిచేసి నేనే కాదు, నాతో పాటు it's a team work. నేను పీసీసీ అధ్యక్షుడు అయిన రోజునే చెప్పాను, it's only a responsibility. I'm a good coordinator, I'm not a leader, I'm not everything in the party. I can be a good coordinator. Seniors అందరూ కూడా సహకరిస్తున్నారు. మరి నాతో పాటు మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీ యంత్రాంగం అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ నిన్న మొన్న జరిగినటువంటి పార్టీ సర్వసభ సమావేశంలో నా యాక్టివిటీ రిపోర్ట్ని సబ్మిట్ చేయడం జరిగింది. ఏ రోజు నేను ఛార్జ్ తీసుకున్నానో December 9th నుంచి మొన్న December 9th వరకు 1 year activity report submit చేశాను. త్వరలో ఢిల్లీలో కూడా జరగబోయేటట్టు మేము పీరియాడికల్గా రిపోర్ట్స్ పంపిస్తూనే ఉండాలి AICC general secretary incharge ఆర్గనైజేషన్కి. సో డెఫినెట్గా it is up to the party to assess me. Party అధ్యక్షుడిగా నేను కానీ నా కమిటీ కానీ ఏం చేసింది అనేది పార్టీ ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉంటుంది. నేను రిపోర్ట్స్ తయారు చేస్తున్నాను. I'm very happy and I'm very hopeful. చాలా బాగా చేశానని నేను భావిస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని విశ్వసిస్తారనే నమ్మకం మీకుందా?
డెఫినెట్గా తెలంగాణలో ఆదరించారు, కర్ణాటకలో ఆదరించారు, తమిళనాడులో మా అలయన్స్ పార్ట్నర్స్ ఉన్నారు. సదరన్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీకి కానీ గాంధీ నెహ్రూ కుటుంబానికి కానీ ప్రత్యేకమైనటువంటి ఆదరణ అనేటువంటిది ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రెండు ప్రభుత్వాలు చూసిన తర్వాత ప్రజలకు అర్థమైపోయింది. 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని, ఒక 4.5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని టెంపరీ టెంపరీ అని దాచుకోవడం, దోచుకోవడం, ల్యాండ్, మైన్, వైన్, శాండ్, ఇదే కదా గొడవ ఇక్కడ. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ప్రజలకు అర్థమైంది కాంగ్రెసే బాగుంటుంది అనేటువంటిది. సో డెఫినెట్గా ప్రజలు ఆశీర్వదిస్తారని నేను భావిస్తున్నాను.